Hi friends, welcome to Kiriti's Gallery. చాలా రోజులైంది morning routine చూపించి. ఈరోజు మళ్ళీ నా morning routine చూపించిపోతున్నాను. నాకు saturday సండే కిరీటికి హాలిడే కాబట్టి ఆ 2 రోజులు కొంచెం వీలవుతుంది చూపించడానికి. ఈరోజు saturday మార్నింగ్ నేను ఏం చేశాను ఏంటి అనేది చూపిస్తాను. స్కూల్కి సెలవు అయితే కొంచెం లేట్గా లేవడం ఇది కామన్ అనమాట. లేదు అంటే 5, 5:30కి కంపల్సరీ లేవాలి, వాళ్ళకి బాక్సులు అవి పెట్టాలి కాబట్టి. ఇంకా అందుకని ముందు రోజే నేను ఈ దేవుడి దగ్గర సామాన్లు అవి వాష్ చేసుకుంటాను. ఇంకా సెలవు అంటే చాలు, ఇంకా దేవుడి దగ్గర ఏంటి అన్నీ కొంచెం బద్దకం వచ్చేస్తాయి. ఇంక మార్నింగే లేచి ఇంక మాప్ కూడా ఈరోజు మార్నింగే పెట్టి ఇంకా స్నానం చేసి అనమాట. చేసి ఇంక దేవుడి దగ్గరికి అయితే వచ్చాను. మామూలుగా రెగ్యులర్గా వీక్ డేస్లో అయితే దేవుడి దగ్గర సర్దుకుంటూ ఒక పక్కన వంట చేస్తూ ఉంటాను. ఇంకా saturday సండే ఎలాగో లేట్గానే తింటాం కదా, బాక్సులు అవి అవసరం ఉండదు కాబట్టి ఫస్ట్ పూజ అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను కిచెన్లోకి అయితే వెళ్తాను అనమాట. ఇంకా నేను కిచెన్లో ఈ దేవుడి దగ్గర ఇవన్నీ సర్దుకునే లోపు కిరీటి అవి లేస్తే కిరీటిని మొత్తం మా వారు చూసుకుంటారు. వాడికి వాటర్ ఇవ్వడం, స్నానం చేయించడం అవంతా saturday సండే అయితే. ఇంకంటే లేవడం లేట్ కదా, ఇంకా అందుకంటే రోజంతా లేటే. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఈ మధ్యన ఏంటో బద్ధకం వచ్చి బ్రేక్ఫాస్ట్ కూడా చేయట్లేదులేండి, ఇంక డైరెక్ట్గా లంచే ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందుగా పూజ విషయానికి వస్తే ఎప్పుడూలాగే షోడశోపచార పూజ ఏం చేయను నేను. మామూలుగా ఏదైనా ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ అలా అప్పుడైతే ఏదైనా వ్రతాలు పూజలు చేస్తే అప్పుడు చేస్తాను. లేదు అంటే ధూపదీప నైవేద్యాలే చేస్తాను అనమాట. రోజు కూడా ఇంక ఇంతే. ముందుగా అయితే బొట్లు కంపల్సరీ పెట్టుకుంటాను దేవుళ్ళు అందరికీ. అలాగే మనం ఈరోజు saturday కాబట్టి నేను శంకు చక్రనామ దీపం పెడతాను, శుక్రవారం అయితే కామాక్షి దీపం పెడతాను. అలా రోజుకోటి నేను కొనుక్కున్న దగ్గర నుంచి ఇంకెలాగో అవి పక్కన పెట్టి ఎందుకు అలా, ఎందుకు రోజు ఉపయోగించుకుంటే బాగుంటుంది కదా అని నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. ఈ శంకు చక్రనామ దీపం మీషోలో తీసుకున్నాను అని చెప్పాను కదా, ఇది 12, 12:30 వరకు వస్తుందన్నమాట. మార్నింగ్ 9 ఆ టైంకి మనం పూజ చేస్తే ఒక 3 అవర్స్ వరకు. ఇంకంతే, ఇలా పూజ అయితే చేసుకుని నైవేద్యం అది చూపించిన తర్వాత హారతి అయితే ఇచ్చాను. తర్వాత ఈ ధూప్ స్టిక్ స్టాండ్ మీకు మొన్న చార్మినార్లో కొన్నాను అని ఇంకా వీడియో వచ్చిందో రాలేదో అక్కడైతే కొనుక్కున్నాను అనమాట. అందులో అయితే ఈ ధూప్ స్టిక్స్ వెలిగించి ఇలా పూజ అది అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఇలా ఈ ధూప్ స్టిక్ నుంచి ఇది పెట్టాను కదా ధూప్ స్టిక్ స్టాండ్, బాగా వస్తుందన్నమాట పొగ, అది మీకు చూపించాను కదా. ఇంకంతే, ఇక్కడ పూజ అది కంప్లీట్ అయిన తర్వాత ముందుగా కిచెన్లోకి వెళ్ళిపోయాను. ఇంకా వింటర్ కాబట్టి మామూలుగానే మేము హాట్ వాటర్ ఎక్కువ తాగుతాము. ఇంకా వింటర్ కాబట్టి ఇంకా ఈ వాటర్ బాటిల్లో వేసేసుకుంటున్నాను, కొంచెం వేడిగా ఉంటాయి, ఇంకా అస్తమాటు వేడి నీళ్ళే కాబట్టి. అయినా అందులోనూ బాగా జలుబు చేసింది, నా వాయిస్ మీకు అర్థమవుతూనే ఉంటుంది ఎందుకో, ఎందుకంటే మన న్యూ ఇయర్ రోజు అది మేము పైన అది తిరిగాము కొన్ని ఎక్కువసేపు, దానికోసమేమో అనుకుంటున్నాను అనమాట. ఇంక ఈ వాటర్ ఆ ఫ్లాస్క్లో వేసేసుకుంటే కొంచెం ఒక 2 to 3 times వస్తాయి కదా. ఇంకా నేనైతే ఒకటి హాఫ్ లీటర్ తాగేసి వంట చేస్తూ 1.5 లీటర్ అయితే కంప్లీట్ చేస్తాను అనమాట.
మామూలుగా అయితే వీక్ డేస్లో కిరీటి లేచిన తర్వాత ఒక హాఫ్ లీటర్ తాగి తర్వాత కిరీటి వెళ్ళిన తర్వాత చేస్తాను. కానీ ఇప్పుడైతే ఇంకా పూజ అయిన తర్వాత ఇంకొక 1 లీటర్ కంప్లీట్ చేస్తాను. ఇంకా ఈ పక్కనైతే బ్రౌన్ రైస్ నేను 7కి లేచినప్పుడే నానబెట్టేసుకున్నాను. తర్వాత ఈరోజు అసలు పప్పుచారు పెడదాం అనేసి ఇంకా టమాటోలను చూడండి ఒక 4 ముక్కలుగా పప్పుచారుకే కదా ఇలా కట్ చేస్తాం. కానీ మధ్యలో ఇంకా టమాటో రోటు కూరగాయలు ఏం లేవు, ఇంకా అందుకని టమాటో రోటు పచ్చడి చేయొచ్చు అన్నట్టు దీన్ని ఇంకా పప్పు టమాటో కింద చేసానమాట. నేను పప్పు టమాటోలో అసలు ఆనియన్ అనేది వేయనమాట, టమాటో ముక్కలు కూడా కట్ చేసి వేస్తాను. ఇంకా సరే ఇంకా పులుపు పప్పు చారు అలా పెడితే నాకు కొంచెం జలుబుగా ఉంది, మళ్ళీ కొంచెం ఎక్కువ అవుతుందా అన్నట్టుగా ఇంకా పప్పు టమాటో చేద్దామని చేసి ఇంకా పెట్టేసాను అనమాట కుక్కరు. తర్వాత ఇంకా చింతపండు నానబెట్టలేదు, కొంచెం ఒక రెబ్బ వేసుకుంటే సరిపోదు కదా. తర్వాత ఒక పక్కన రైస్, నాకు మా వారికి బ్రౌన్ రైస్ తింటాము. ఇంకా ఈ సంక్రాంతి వస్తుంది కదా, ఎలా అయినా 1 కేజీ తగ్గినా కొంచెం మంచిగా కనపడతాం, లేదంటే అమ్మో అన్నట్టుగా నేను మళ్ళీ ఒక న్యూ ఇయర్ తర్వాత నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట డైట్. నా రొటీన్ ఎప్పుడూ డైట్లోనే ఉంటాను, కాకపోతే ఇప్పుడు ఈసారి ఇంకా కొంచెం స్ట్రిక్ట్గా కొంచెం బయటవి అవి తినకుండా చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ 2 మీల్స్ తీసుకుంటూ ఇంకా బ్రౌన్ రైసే తింటున్నాను అనమాట, వైట్ రైస్ మానేసి. ఇంకొక పక్కన రైస్, ఒక పక్కన పప్పు అయితే పెట్టేశాను. ఇంకా ఇవి ఉడుకుతూ ఉంటాయి కదా, ఈ లోపు అయితే టమాటో చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ నేను టమాటో చట్నీ షార్ట్ వీడియో అయితే షేర్ చేశాను అనమాట, ఎవరైనా చూడాలి అనుకుంటే అందులో చూడండి. ఇందులో అయితే ఫాస్ట్గా నేను ఏం కొలతలేని చెప్పను, మామూలుగా ఎలా చేయాలి చూపిస్తాను అంతే. మరి అంత డీటెయిల్గా వీడియోలు అంత ఎక్కువైపోద్ది కదా, అందుకోసం అయితే చూడండి.
ఈ టమాటోలు అవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత.
ఇంకా అంతే పక్కకు పెట్టి చల్లారిన తర్వాత ఈ రోట్లో రోలు ఉంటుంది కదా చిన్నది, దాంట్లో అయితే నూరనమాట. లాస్ట్లో తాలింపు అయితే పెట్టాను, ఆ క్లిప్పింగ్ చూపిస్తాను. ఈ లోపు ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బ్రౌన్ రైస్ పెట్టి అది ఉడికిస్తున్నాను. బ్రౌన్ రైస్ నేను 1:4 రేషియోలో వాటర్ రైస్ అయితే ఉడికిస్తాను అనమాట. కొంచెం బబుల్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్లో పెట్టి ఉడికిస్తే చాలా పొడి పొడిగా బాగా వస్తుంది. ఇది పెడుతూ ఉంటే ఈ లోపు కిరీటికి స్నానం అది అయిపోయింది, మా వారు చేంజ్ చేశారని నన్ను రెడీ చేయమన్నారని నేను ఇంకా క్రీమ్ అది రాసి డ్రెస్ అయ్యి వేసి రెడీ చేసిన తర్వాత జుట్టు అది దువ్వేశాను. కానీ ఈ లోపు వీడు కిరీటి బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, ఈ saturday సండే వచ్చిందంటే ఈ డ్రై ఫ్రూట్స్ తినడానికి నన్ను చాలా బాగా ఇబ్బంది పెట్టేస్తాడు అనమాట. హాలిడేలో నో అంటాడు, హాయ్ చెప్తున్నాడు మీకు చెప్పమన్నాను అనేసి. ఇంకా తర్వాత వీడికైతే ఏదో ఒక ఫ్రూట్ ఇద్దాం అనేసి ఇంకా కిచెన్లో కట్ చేయడానికి అయితే వెళ్ళాను. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత వాడిని వాడి డ్రాలో పెట్టుకోమంటే వాడే సర్దేసుకోమంటాడు అనమాట. ఈలోపు పచ్చడికి అన్నీ చల్లారిపోయినాయి అనేసి నేను వెళ్ళి పచ్చడి అయితే నూరేసాను. ఫస్ట్ అన్నీ ఈ మసాలాలు ఈ టమాటో ఇవంతా వేసి నూరేసి పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత కిరీటికి జామకాయలు ఉన్నాయనేసి వాడి లోపు తింటూ ఉంటే ఈ లోపు వంట అయిపోద్ది కదా.
ఆ జామకాయ కట్ చేసి అయితే ఇచ్చాను.
11 o'clock వాడు కూడా 2 మీలే తింటాడు కూడా. saturday సండే వచ్చిందంటే ముందేదో ఒక ఫ్రూట్ అయితే తిన్న తర్వాత, ఇది జామకాయనే కాదు ఏ ఫ్రూట్ ఇంట్లో అవైలబుల్గా ఉంటే అవి ఇస్తాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత చూడండి బ్రౌన్ రైస్ అనేది బబుల్ వస్తుంది కదా, ఇంక ఈ టైంలో సిమ్లో పెట్టేస్తాను. ఇంకా మనకు పొడి పొడిగా అయితే కుక్ అయిపోద్ది. ఒక్కొక్కసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోద్ది. ఈలోపు ముందుగా పప్పు విజిల్ అయ్యి అయిపోయింది కదా, ఆ పప్పులో కొంచెం పసుపు ఉప్పు కారం వేసి అయితే కుక్ చేసుకున్నాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, దానికి ఇంకా తాలింపు అయితే పెడుతున్నాను అనమాట. చూడండి తాలింపులో ఎప్పుడు వేసి తాలింపే నేనైతే మీకు తెలుసు కదా, కొంచెం వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర ఆవాలు ఎండుమిర్చి కరివేపాకు ఇంకంతే. ఇది కూడా తాలింపు అయిపోయిన తర్వాత రోటి పచ్చడి ఉంది కదా టమాటో, దాంట్లో కూడా తాలింపు వేసుకున్నాను. దాంట్లో వెల్లుల్లి ఆల్రెడీ దంచాను అని కొంచెం ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి కరివేపాకుతో అయితే తాలింపు పెట్టి రెండు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కటిగా అయిపోతుందని వేరే గిన్నెలోకి తీసేసుకుని ఇంకా అంతే. కుక్కర్ అయితే వెంటనే నానబెట్టుకోకపోతే అదైతే గట్టిగా అయిపోతుంది కదా, అది మటుకు ఫస్ట్ చేస్తాను. ఇంకా విజిల్ అయిన వెంటనే గ్యాస్ కట్ట ఉంటుంది కదా, ఆ బెల్ట్ అనేది తీసి వెంటనే వాటర్లో వేస్తాను అనమాట. లేదంటే అది హార్డ్గా అయిపోయి మనకి ఎక్కువ రోజులు అనేది రాదు. ఇది ఒక టిప్ యూజ్ అవుతుందని మీకు ఆల్రెడీ షేర్ చేశాను, ఇది మళ్ళీ షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ పప్పు పచ్చడి కూడా పక్కన పెట్టేసుకుని ఈ లోపు మా తమ్ముడు అయితే వచ్చాడు. ఆడు వచ్చేసరికి 10 అయిపోయింది అనేసి ఇంకా ఇద్దరికి కాఫీ అయితే కలిపానమాట. ఈ లోపు రైస్ చూడండి చాలా పొడి పొడిగా అయితే కుక్ అయిపోయింది కదా. ఇంకా రైస్ పక్కన పెట్టేసుకుని ఇంకా కాఫీ. ఇంకా ఈ saturday సండే వచ్చిందంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పనులు ఉంటానే ఉంటాయి. అదే స్కూలు వాడికి మా తమ్ముడికి ఆఫీస్, మా వారు బయటకు వెళ్ళిపోయారంటే ఇంకా 10 o'clock నుంచి ఫ్రీ అయిపోయి ఇంకా బట్టలు ఇవి అందులోకి వెళ్ళడం ఉంటుందన్నమాట. లేదు అంటే ఇంకా కిచెన్లోనే ఉండాలి. ముందు కాఫీ పాలు పెట్టి అందులో కొంచెం షుగర్ వేసి ఇంకా కాఫీ పౌడర్ అయితే కలుపుతున్నాను. ఈ ప్యాకెట్స్ కొనుక్కోవడం వల్ల ఏంటంటే మనకి ఒక కప్కి ఒక ప్యాకెట్ సరిపోద్ది అన్నమాట. అదే మనం ఈ ఉంటాయి కదా బాటిల్స్ లాంటివి కొనుక్కుంటే ఆ కాంటినెంటల్ అయినా బ్రూ అయినా మనకి చాలా తెలియకుండానే ఎక్కువైపోద్ది. ఒక్కొక్కసారి స్ట్రాంగ్, ఒక్కొక్కసారి ఏమో చాలా లైట్గా అనిపిస్తుంది. అలా కాకుండా ఈ ప్యాకెట్సే ప్రిఫర్ చేస్తే మంచిదని నా ఒపీనియన్ అనమాట. మనకు కొంచెం మనీ కూడా సేవ్ అవుతుంది. ఇంకా కాఫీ కొంచెం వేడి పాలు వేసి ఆ పౌడర్లో ఒకసారి ఎలా అన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి అలా టైం ఉంటే నాకు చేయడం ఇష్టం. అది ఫోమ్లా వచ్చి క్యాపిచినో అలా అవుతాయి కదా, అలా చేయడం ఇష్టం అన్నమాట. కానీ అంతేం రాలేదులేండి, చాలా ఎక్కువ టైం పడుతుంది దానికి. దీంట్లో షుగర్ కూడా వేస్తే బాగా వస్తుంది. నేను షుగర్ ఆల్రెడీ పాలలో వేసాను అనేసి ఉట్టి ఫోర్క్తో ఆ పౌడర్నే అంటున్నాను. కొంచెం మెల్ట్ అయింది అంతే. ఇంక ఈ పాలన్నీ కాగిన తర్వాత ఇంకా కాఫీ కలుపుకుని నేను మా తమ్ముడు అయితే తాగేసామట. అయితే ఈరోజు saturday కదా, chicken pickle ఆర్డర్ వచ్చింది ఈ రోజుకి కావాలి అని. కానీ మనం ఏ రోజైనా మనం వారాలు తినకపోయినా కస్టమర్ అడిగారంటే చేయడం తప్పదు కదా, అందుకని ఇంకా మసాలా దినుసులు అయితే ముందు ఫ్రై చేస్తున్నాను అనమాట. మాకు శనివారం అంటే ఆ రోజు తినం కదా, ఆ చికెన్ని టచ్ చేసినా అదోలా అనిపిస్తుంది, ఏంటో అదో ఫీలింగు. ఉత్తి రోజుల్లో తినమంటే అసలు చికెన్ ఎంత ఇష్టంగా తింటామో ఈరోజు చెయ్యాలంటే పట్టుకుని అంత ఇది. కాకపోతే ఇంకా ఒక్కొక్క టైంలో తప్పదు కదా అన్నట్టుగా ఇంకా నేను ఈ పికిల్కి అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత అవి ఒక పక్కకి పెట్టేసుకుని ఇంకా టచ్ అవ్వకుండా ఇదైతే ఈ chicken pickle అయితే ప్రిపేర్ చేశాను. ఇంకంతే. అందుకే నేను డ్రెస్ అది కూడా మార్చేసుకున్నాను అనమాట. మళ్ళీ ఆ చీర మీద అది పడుతుంది అన్నట్టు డ్రెస్ చేంజ్ చేసేసుకుని. ఇంకా కిరీటి చికెన్ అయితే ముందుంటాడు, కానీ శనివారం కదా వాడు కూడా తినాలండి శనివారం ఆదివారం వస్తే. ఇంకంతే, ఒకసారి బాగా ఫ్రై చేసుకుని మీకు chicken pickle వీడియో కూడా ఆల్రెడీ షేర్ చేశాను, చూడండి, మన వీడియోస్లో ఉంటుంది. కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను ఎవరికైనా కావాలి అనుకుంటే. లేదు అంటే నేను రేపు మార్నింగ్ షేర్ చేసే వీడియోలో రిలేటెడ్ వీడియోలో లింక్ ఇస్తాను, అందులో అయినా చూడండి. ఇంకంతే, chicken pickle అది పెట్టేసిన తర్వాత ఇంకా మేము ఒక్కొక్కరిగా లంచ్ అయితే చేస్తున్నాం అన్నమాట. మీకు చూపిస్తాను. ముందుగా అయితే మా వారికి పెట్టేస్తున్నాను బ్రౌన్ రైస్, ఇంకా ఈ టమాటో చట్నీ, అలాగే పప్పు టమాటో కర్రీతో అయితే పెట్టి కర్డ్ అన్నమాట. ఇంకా కర్డ్ కంపల్సరీ, అంటే ఇలా ఏదైనా కొంచెం రసము సాంబార్ అలా లేనప్పుడు కర్డ్ కంపల్సరీ వేసుకుంటారు, లేదంటే పెరుగు అంత అవసరం ఉండదు, ఏదో లాస్ట్లో ఒక ముద్దలో వేసుకోవాలి అన్నట్టు. ఈ లోపు కిరీటికి అయితే ఫుడ్ అయిపోయాడు, ప్లేట్ తెచ్చి పక్కన పెట్టేస్తున్నాడు అనమాట. అంతే, ఇంకా తనకి పెట్టేసి అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము కూడా చేశాను నా లంచ్. నేను ఇప్పుడు డైట్లో ఉన్నాను కదా, అందుకని కొంచెమే బ్రౌన్ రైస్ ఒక కప్పు, కొంచెం టమాటో పచ్చడి, అలాగే నెయ్యి కంపల్సరీ వేసుకుంటాను, అలాగే పప్పుతో అయితే తిన్నాను అనమాట. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో చూడాలి మన పని, సామాన్లు ఇవన్నీ వస్తాయి కదా, అది పెద్ద టాస్క్. ఇవన్నీ కడిగి అయ్యేసరికి అయిపోద్ది బట్ ఇంకా లాస్ట్లో స్వీట్ తినడం అలవాటు కాబట్టి ఒక డేట్ అయితే తిన్నాను. ఇంకా సామాన్లు ఇవైతే ఇంకా సాయంత్రం అలా ఈవినింగ్ టైంలో కడుగుదామని ఉంచేసాను అనమాట. ఇంకా ఒకే పనిలా ఉంటుంది. ఈ లోపు మధ్యలో 2 టైమ్స్ washing మిషన్లో బట్టలు వేసాను, అవి ఆరేసి ఇవన్నీ పనే సరిపోయింది. నేనండి ఫైనల్గా నా saturday morning నుంచి కొంచెం ఆఫ్టర్నూన్ వరకు రొటీన్ అయితే ఇంకెప్పుడు ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా బయటకు వెళ్ళాలంటే ఇంకా మధ్యాహ్నం నుంచి వెళ్ళాల్సి వస్తే ఇంకంతే. వీడియో అయితే ఇక్కడతో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.